హలో వైట్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ రోజు అయితే ఫాల్ సీలింగ్ వర్క్ స్టార్ట్ అయిందండి. ఇప్పుడు మనము ప్లాస్టింగ్ వర్క్ అయిపోయాక ఫాల్ సీలింగ్ వర్క్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ఇప్పుడే మెటీరియల్స్ అన్నీ వచ్చేసి ఒక బెడ్రూమ్కి అయితే స్టార్ట్ అయిపోయింది. అదంతా కూడా క్లియర్గా చూపిస్తాను. ఆ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఈ ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఎవరైనా కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకున్నట్టయితే వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటాయి అన్నమాట.
ఇప్పుడైతే ఏ ఏ రూమ్‌లో ఏ ఏ డిజైన్స్ పెట్టామనేది కంప్లీట్‌గా చూపిస్తాననమాట. నా వాయిస్ అయితే కొంచెం బాలేదండి. సో, నేను ఎక్కువ డస్ట్‌లో ఉండడం వల్ల నా వాయిస్ అనేది కొంచెం చేంజ్ అయింది. సో, కొంచెం ఎక్స్‌క్యూజ్ చేసేయండి ఈ వీడియో వరకు. నేను మళ్ళీ వీడియో మిస్ అవుతుందని చాలామంది రిక్వెస్ట్ చేశారు ఈ వీడియో కోసం. అందుకనే వీడియో అనేది అప్‌లోడ్ చేస్తున్నాను. ఈరోజైతే ఫాల్ సీలింగ్ ఏ ఏ డిజైన్స్ ఏ ఏ రూమ్‌లో పెట్టారనేది క్లియర్‌గా చూపిస్తాననమాట. ఇదొచ్చేసరికి మా కిచెన్ రూమ్ అండి. కిచెన్ రూము హైలైట్‌గా కనపడడం కోసం మధ్యలో ఒక చిన్న బ్రిడ్జ్ లాగా ఇచ్చామనమాట. దీనికి కంప్లీట్‌గా వుడెన్ కలర్ అనేది వస్తుంది. సో, మనకు కిచెన్ అనేది హైలైట్ అవుతుందనమాట. సో, ఒకటే ప్యాటర్న్‌లో తీసుకున్నాం. 4, 5 ప్యాటర్న్స్ తీసుకున్న కిచెన్‌లో క్లమ్సీగా ఉంటుందనేసి ఇలా సింపుల్‌గా డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా చాలా బావుందండి. ఇంకా పెయింటింగ్ అయిన తర్వాత ఇంకా లుక్ వైస్‌గా చాలా బావుంటుందనమాట. సో, ఇదొచ్చేసరికి కింద మాస్టర్ బెడ్‌రూమ్ అనమాట. ఇందులో వచ్చేసి 5 డిజైన్స్ వచ్చాయి. ఇంకోటేంటంటే ఇల్లు మొత్తానికి కూడా ఒక ప్యాటర్న్ లాగా తీసుకొని వాళ్ళు ఏయడం అయితే జరిగింది. ఎందుకంటే మాకెక్కువ స్పేస్ లేదు బెడ్‌రూమ్స్‌లో. ఆ రూమ్‌కి తగ్గట్టు మేము చాలా డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నాం. కాకపోతే అక్కడ కంప్లీట్‌గా డిఫరెంట్ డిజైన్స్ అనేవి ఇచ్చారు. ఇంకా ఇవి కూడా లుక్ వైస్‌గా బావున్నాయనే అనిపించింది. ఇంకా కొంచెం ఎక్కువ స్పేస్ ఉంటుంటే మీరు చెప్పిన డిజైన్స్ వచ్చేవి అన్నారు. ఓకే అనుకున్నాము. ఇంకా ఈ డిజైన్స్ కూడా మాకు నచ్చాయన్నమాట. ఒకటే ప్యాటర్న్‌లో వెళ్ళాయి. ఇక్కడ 5 బాక్సెస్ వచ్చాయి కదండీ! ఇంకో చిల్డ్రన్ రూమ్‌లో వచ్చేసి 4 బాక్సెస్, 1 బాక్స్ అలా వచ్చిందనమాట. మొత్తం బాక్స్ డిజైన్ టైప్ తీసుకున్నారు. ఇందులో కూడా కంప్లీట్‌గా రూప్ లైట్స్ అనేవి వస్తాయి. ఆ లుక్ వైస్‌గా కూడా బావుంది అనిపించింది. సో, మనకు కింద కూడా రూప్ లైట్స్ అనేవి వస్తాయండి కంప్లీట్‌గా. ఇందులో ఇదొక డిజైన్ అనమాట ఒక బెడ్‌రూమ్‌లో. ఇదొచ్చేసరికి మనకు హాల్‌లో వచ్చేసరికి కంప్లీట్‌గా డిఫరెంట్ ప్యాటర్న్ అనేది ఇచ్చారు. సైడ్ కూడా చిన్న చిన్న బాక్సెస్ ఇచ్చారు. సెంటర్‌లో 3 బాక్సెస్ వచ్చాయి. సో, ఒక దాంట్లో 1 బాక్స్, ఒక దాంట్లో 4 బాక్స్, ఒక దాంట్లో 3 బాక్స్, 5 బాక్స్ ఇలా బాక్స్ టైప్‌లో తీసుకున్నారు. కాకపోతే లుక్ వైస్‌గా చాలా చాలా బాగున్నాయండి సింపుల్‌గా ఉన్నా కూడా. ఇంకా మనకి తర్వాత కూడా డస్ట్ పడుతుంది. హెవీ వర్క్ అనేది ఉండదన్నమాట. లుక్ వైస్‌గా అయితే చాలా చాలా బాగుంది. ఇది హాల్ అన్నమాట. సో, ఫ్యాన్ అనేది సెంటర్‌లో వచ్చింది. సెంటర్‌లో 3 బాక్సెస్ వచ్చాయి. అండ్ చుట్టూతా కూడా రూప్ లైట్స్ అనేవి వస్తాయి అన్నమాట.
ఇందులో కూడా సైడ్కి వచ్చేసి 2 సైడ్స్ ఏమో 2 బాక్సెస్ ఇచ్చారు పట్టీలాగా. వీటికి కూడా చాక్లెట్ కలర్ హైలైట్ చేద్దాం అనుకుంటున్నాం అనమాట. కలర్ వైజ్గా కూడా ఎక్కువ హంగులు ఆర్భాటాలు లేకుండా సింపుల్గా వేద్దాం అనుకుంటున్నాం. నేను మళ్ళీ వీడియోస్లో కూడా చూపిస్తాను కలర్ వైజ్గా ఎలా ఉంది ఏంటి అనేది క్లియర్ వీడియో పెడతాను. ఇది వచ్చేసి ఇంకో మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో వచ్చేసి సైడ్ ప్యాటర్న్ తీసుకున్నారు. చాలా చాలా బాగా అనిపించింది ఇది కూడా. ఇది కూడా కంప్లీట్ వాళ్ళ సెలక్షనే అనమాట. ఈ ఫాల్ సీలింగ్లో మటుకు ఎక్కువగా మేము ఏది సెలెక్ట్ చేయలేదండి. హాల్ ఒక్కటి చెప్పాము, ఇంకా మిగిలినవన్నీ వాళ్ళకి తోచినట్టే వేశారు. అవి కూడా సింపుల్గా బాగా అనిపించింది. ఇది ఇంకో బెడ్రూమ్ అనమాట. ఇది 4 బాక్సెస్ వచ్చాయి అండ్ కంప్లీట్గా రూప్ లైట్స్ కూడా ఇవ్వచ్చు అనమాట. అదొకటి బాగా నచ్చింది నాకు. ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లో అనుకోండి, ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క కలర్ ఇచ్చారనుకోండి, వాళ్ళకి అట్రాక్షన్గా ఉంటుంది అండ్ ఎక్కువ డస్ట్ పడుతుంది అని బాధ లేదు, సింపుల్గా ఉందన్నమాట. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా మా చిన్నబాబు రూమ్లో ఇదనమాట. సో 4 బాక్సెస్లో 4 లైట్స్ లాగా డిఫరెంట్ రోప్ లైట్స్ ఇప్పిద్దాం అనుకున్నాము. సో ఇదొక డిజైను. కంప్లీట్ అన్నిటికీ కూడా ఇక్కడ బార్డర్ అనేది వచ్చిందనమాట. ప్రతి ఒక్క చోట కూడా కంప్లీట్గా బార్డర్ అనేది రావడం జరిగింది. ఇది ఇంకో బెడ్రూమ్ అనమాట. ఇటు వచ్చేసి మధ్యలో సింగిల్ బాక్స్ ఇచ్చారు. ఎందుకంటే ఇది రూమ్ వైజ్ చాలా చిన్నగా ఉంది. సో ఈ రూమ్కి సరిపోయేటట్టు ఏ కంప్లీట్ బార్డర్ అనేది వచ్చేసి మధ్యలో ఏమైందంటే చిన్న బాక్స్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఇంకో 2-3 బాక్సెస్ అయితే మళ్ళీ ప్లేస్ సరిపోదనేసి ఇందులో సింగిల్ బాక్స్ ఇచ్చి మధ్యలో రోప్ లైట్ పెట్టుకోవడానికి అవకాశం వచ్చిందనమాట. సో ఇది కూడా సింపుల్గా చాలా బాగుంది. ఇది కొంచెం సింగిల్గా ఉంది కాబట్టి పక్కన 2 పట్టీలు ఇవ్వమన్నాను కొంచెం హైలైట్ అవ్వడానికి. సో 2 పట్టీలు అయితే ఇవ్వడం జరిగిందనమాట ఈ రూమ్లో. సో ఈ ప్యాటర్న్ కూడా ఇలా ఉంది. దీనిపైన మళ్ళీ లప్పం వర్క్ జరుగుతుందండి. లప్పం వర్క్ జరిగిన తర్వాత క్లియర్గా మీకు ప్యాటర్న్ అనేది తెలుస్తుంది. నేను ఒకసారి కంప్లీట్ వాల్ పుట్టి అయిపోయిన తర్వాత ఎలా ఉంది అనేది చూపిస్తాను. నెక్స్ట్ పెయింటింగ్ వర్క్ జరిగేటప్పుడు కూడా ఎలా ఉంది అనేది నెక్స్ట్ వీడియోస్లో అయితే ఖచ్చితంగా పెడతాను, ఒకసారి ఈ వర్క్ అయిపోయిన తర్వాత. సో ఇది వచ్చేసి మనకు డూప్లెక్స్ మెట్ల పైన అనమాట. ఇక్కడ వచ్చేసి సెంటర్లో జూమర్ వస్తుంది కదా, దానికోసం అనేసి చైన్ అనేది వదిలారు. అండ్ దీనికి కూడా రోప్ లైట్కి ఇచ్చారనమాట కంప్లీట్గా. సో ఇదన్నమాట కంప్లీట్ లుక్ వైజ్గా అయితే మా ఫాల్ సీలింగ్ డిజైన్స్. ఇంకా పెంట్ హౌస్లో కూడా కొన్ని సింపుల్ డిజైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అది వర్క్ జరుగుతుందన్నమాట. నేను కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది. కొంచెం పెయింటింగ్ వర్క్ అయినప్పుడు కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది. పెయింటింగ్ ఫస్ట్ కోటింగ్ లపం వర్క్ అయిన తర్వాత క్లియర్‌గా డిజైన్స్ అనేది ఇప్పుడు ప్యాచ్ వర్క్ లాగా కనిపిస్తుంది కదా! అప్పుడు తెలుస్తుంది. నేను నెక్స్ట్ వీడియో మళ్ళీ చూపిస్తాను ఇంకో వీడియోలో. అండ్ లైటింగ్స్ కూడా ఎలా కటింగ్స్ ఇప్పించామనేది చెప్తాను. ఒకసారి వర్క్ అయిపోయిన తర్వాత మనం లైటింగ్స్ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లైటింగ్స్‌లో 10 వాట్స్, 12 వాట్స్, 15 వాట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. సో మనము వెలుతురుని బట్టి సెలెక్ట్ చేసుకోవాలి. మనకి ఎక్కువ వెలుతురు కావాలంటే 15 వాట్స్ వెళ్ళాలి. కొంచెం తక్కువ వెలుతురు కావాలంటే 10 వాట్స్, 12 వాట్స్ వెళ్ళొచ్చు అనమాట. సో అవి కూడా నెక్స్ట్ వీడియోస్‌లో నేను చెప్తాను క్లియర్‌గా.